జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మళ్ళీ ఒక స్పెషల్ డిష్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ మనకి మెంతికూర బాగా దొరుకుతుంది, మటర్ కూడా ఫ్రెష్ ఇంకా ఉంది అవైలబుల్ మార్కెట్లో. సో ఈ రెండు కలిపి ఒక మంచి డిష్ రోటీలోకి, పరాటా, పుల్కా, మళ్ళీ మన నాన్, వీటితోటి పూరి, వీటన్నిటికీ కూడా చాలా మంచి కాంబినేషన్ అనమాట. దీని పేరు మేతి మటర్ మలాయ్, ట్రిపుల్ ఎం అనమాట. ఇదిగో మటర్ ఏమో నేను ఫ్రెష్ దీంట్లో బాయిల్ చేసుకున్నాను కొంచెం మైక్రోవేవ్లో, సారీ ఫ్రోజన్ మటర్ మైక్రోవేవ్లో పెట్టి బాయిల్ చేసి ఉంచాను. కొంచెం జీడిపప్పు ఏమో నానబెట్టాను అనమాట ఒక అరగంట సేపు. కడాయి పెట్టుకుని కొంచెం నూనె వేసుకుని ఉల్లిపాయలు మన ఇష్టం అండి, నేను పెద్ద సైజు 3 తీసుకున్నాను. ముక్కలు కూడా మన ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే దీని తర్వాత ఎలాగ గ్రైండ్ చేయాలి, అందుకని చిన్న పీసెస్ కట్ చేయాలి, లేకపోతే లెంత్ వైజ్ సన్నగా కట్ చేయాలి, అంత సీన్ ఏం లేదు, మన ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. ఇందులోనే ఈ ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే ఇందులో ఈ కూరలో ఏంటంటే పసుపు కానీ కారం కానీ వేయమన్నమాట, అందుకని మనకి రుచికి సరిపడా పచ్చిమిరపకాయలే వేసేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కలిపి ఉల్లిపాయలు రంగు మారే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఉల్లిపాయలు వేగుతున్నాయి. మెయిన్ టైం టేకింగ్ ఇదే అండి. తతమావన్నీ మనం ముందే ఇది అవుతున్నప్పుడు ఆ తతమా పనులు చేసుకోవచ్చు, అంటే మటర్ బాయిల్ చేసుకోవడము, క్యాషూ నట్స్ నానబెట్టుకోవడము, ఇలాంటివన్నీ ఇవి అయ్యే లోపల అవి కూడా రెడీ అవుతాయి అన్నమాట. టొమాటోస్ కూడా అక్కర్లేదు ఈ కూరలోకి. మెంతికూర ముందే బాగు చేసుకుని మనం సాధారణంగా తెచ్చుకోగానే బాగు చేసుకుంటాం కదా, సో ఇంకేముంది దాన్ని కట్ చేసి పెట్టుకోవడమే. ఈ ఉల్లిపాయలు మటుకు కొంచెం రంగు మారాలి, బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై అయితే చేయాలన్నమాట. ఈ లోపల కొన్ని పచ్చిమిరపకాయలు కూడా తొడిమలు తీసుకుని ఇలా రెండేసి ముక్కల కింద కట్ చేసి పెట్టాను. ఇవి కారం లేని మిరపకాయలు అండి, అందుకని ఆ మాత్రం వేసుకున్నాను నేను. చూసి వేసుకోండి, కారం అనేవి అయితే ఇంకా తక్కువ వేసుకుంటే సరిపోతుంది. కూర మొత్తానికి ఇక్కడే పడుతుంది కాబట్టి అది కూడా మనం ముందే ప్లాన్ చేసుకోవాలి. అందులో జీడిపప్పును మేగడ కూడా పడతాయి కాబట్టి కొంచెం మిరపకాయలు ఎక్కువే పడతాయి, ఎందుకంటే అది చాలా కమ్మదనం వచ్చేస్తుంది కూరకి. సో అది కూడా చూసి మనము అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం మీడియం హీట్లో పెట్టుకునే మనం చేసుకోవాలి. కొంచెం కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు మెల్లిగా కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం చేసుకున్నది ఉంటే ఓకే, లేకపోతే కొనుక్కున్నదైనా ఓకే. చేయాలని వెల్లుల్లిపాయలు తెచ్చానండి, కాసిని కాసిని ఒక్కొక్క రోజు ఒలుస్తున్నాను. అవి అయిన తర్వాత అప్పుడు పేస్ట్ తయారు చేసుకుందాము, కొన్నది ఎందుకు వాడడం అని చెప్పి వెల్లుల్లిపాయలు తేడం అయితే అయింది. ఒకే రోజులో ఒలవడం అవ్వట్లేదు నాకు, ఖాళీగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఒలిచి పెడుతున్నాను అనమాట పక్కన.
సో అది కూడా ఒకసారి చేసుకోవాలి. ఇదేంటి ఒకసారితో అయిపోయే పని కాదు కదా, ప్రతి నెల ఒక పెద్ద కార్యక్రమంలాగా చేసుకుంటూ కూర్చోవాలి. అందుకే బద్ధకం వేసి ఈ మధ్య కొనేస్తున్నాం. కానీ కొన్నదంతా కల్తీ వద్దు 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 అంటున్నారు కదా అని మళ్ళీ కొంచెం సర్లే ఖాళీగా ఉన్నప్పుడు ఒలుస్తూ కూర్చుందాం అని చెప్పి తెచ్చి పెట్టాను. ఇప్పుడు ఇది వేగిందండి. నేను మిక్సీ పట్టేద్దాం అని వెంటనే చెప్తున్నాను కానీ వెంటనే అయితే అవ్వదు, కొంతసేపు చల్లారనివ్వాలి మనం. నేను డైనింగ్ టేబుల్ మీద పెట్టి ఫ్యాన్ వేసి కొంతసేపు చల్లారబెట్టాను, ఎందుకంటే ఇదే చల్లారితే కానీ మనకి వేరే పని అవ్వదు. ఈ లోపల అందులోనే కొన్ని జీడిపప్పులు నానబెట్టిన ఉన్నాయి కదా, అది కూడా మిక్సీ జార్లోనే వేసేసుకుని ఇలాగా అన్నీ కలిపి గ్రైండ్ చేస్తాను అనమాట. కొంచెం మహా అయితే ఒక టేబుల్ స్పూన్ నీళ్లు పోసినట్టున్నాను, తిరగాల మిక్సీ అని చెప్పి. అది రెడీ అయి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే బూలుముకుడు పెట్టుకుని అందులో కొంచెం జీలకర్ర వేసి వేగిన తర్వాత మనం ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేయాలన్నమాట. ఇది ఎక్కువసేపు ఇంకా ఇప్పటి నుంచి కూర తొందరగా అయిపోతుందండి, ఎందుకంటే ఇది ఫ్రై అయిన ఆనియన్సే కదా. జస్ట్ జీడిపప్పుది పచ్చివాసన రాకుండా ఉండడం కోసం ఒక 1 to 1.5 minutes నేను అలాగా కలుపుతూ ఫ్రై చేశాను మీడియం హీట్లో, ఎందుకంటే అడుగు అంటేస్తుంది లేకపోతే. ఇది అదిగో అలా కొంచెం దగ్గర పడాలన్నమాట. దగ్గర పడిన తర్వాత మనం కడిగి తరిగి పెట్టుకున్న మెంతికూర ఉంది కదా, అది వేసేసుకోవాలి. మెంతికూరకి మీ అందరికీ తెలిసిందే, నేను చెప్పక్కర్లేదు, ఉత్తి ఆకులే వాడాలి, ఆ కాడలు సరిగ్గా ఉండవు మెంతికూరవి, చేదు ఉంటాయి. నెక్స్ట్ అంత తొందరగా బాయిల్ కూడా అవ్వవు అనమాట. సో ఓన్లీ ఆకులే వాడుకుంటాం కదా మెంతికూరకి. సో నేను అలాగే చేశాను. ఒకటో రెండు అక్కడక్కడ ఉండిపోతే కూడా తీస్తూ ఉన్నాను అనమాట కాలక్షేపానికి. లోపల ఎంత వద్దనుకున్నా ఒకటో రెండో కొమ్మలు పడైపోతూ ఉంటాయి. సో ఇది వేగుతుంటే ఈ లోపల నేను చేస్తున్న పని అది మెంతికూరలోవి. సో ఇప్పుడు మటుకు మనము అలా కలుపుతుంటేనే అది మెత్తబడిపోతుందండి. మెంతికూర కూడా చాలా తొందరగా మగ్గిపోతుంది. నేను ఇలా కలుపుతుంటేనే అది చూడండి, నేను వేసినప్పుడు ఎంత ఉంది, ఎంత హైట్లో ఇలా నేను బూలుముక్కుడు నిండా కూర వస్తుందా అన్నట్టు వచ్చింది కదా, చూసారా ఎంత దగ్గర పడిపోయిందో. ఇప్పుడు అదంతా దగ్గర పడి అది కూడా ఒక 2 నిమిషాలు ఉడికించానులేండి. ఉడికించాక ఈ మిక్సీ జార్లో కాసిన నీళ్ళు తీసి పోసాను. నెక్స్ట్ ఒక గ్లాస్ ఫుల్ వాటర్ పోసాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ అవసరం అయితే ఇంకొంచెం పోసుకోవచ్చు అన్నట్టు. ఇది మనం రోటీలోకి తింటాం కాబట్టి ఈ కూర మరీ పలచగా అయితే చేసుకోకూడదు, చారులాగా పులుసులాగా అయితే ఉండకూడదు. గ్రేవీ కొంచెం తిక్కుగానే ఉండాలి రోటీలోకి తినడానికి వీలుగాను. సో అది కన్సిస్టెన్సీ మనం చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక ఇది మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న మటర్ కూడా వేసేసాం అనమాట. మనం కారం ముందే పడిపోయింది కాబట్టి పసుపు ఎలాగా వేయం కదా, ఇంకా మిగిలింది ఏంటి ఉప్పు, గరం మసాలా, అవి కూడా జాగ్రత్తగా చూసి వేసేసుకోవాలి. ఉప్పు మరీ ఎక్కువ పట్టదు, ఎందుకంటే ఇందులో జీడిపప్పును మలాయి ఉంటుంది కదా, ఆ కమ్మతనం ఎక్కువ ఉంటుంది. సో ఉప్పు కొంచెం ఎక్కువైనా సరే బాగా ఎక్కువ అయిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. అందుకని ఉప్పు దగ్గర జాగ్రత్తగా వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు షుగర్ కూడా పడుతుందండి. మలాయి ఎందులోనైనా వేసాము అంటే, మేగడ ఎందులోనైనా వేసాము అంటే పక్కా కొంచెం పంచదార కూడా వేసుకోవాల్సి వస్తుంది. మీకేమి ఆ టేస్ట్ అయితే మీకు తింటున్నప్పుడు తీతీగా అయితే ఏం తెలియదు, బట్ ఓవరాల్గా మీకు టేస్ట్ చాలా బాగా ఎన్హాన్స్ అవుతుంది కూరది. అందుకని కంపల్సరీగా పంచదార అన్నది వేస్తాం అన్నమాట. ఇగో ఇప్పుడు మరీ థిక్గా అనిపించి ఇంకొక పావు గ్లాసు అర గ్లాసు మధ్యలో నీళ్ళు పోసాను మళ్ళీని. అదే చెప్తున్నాను కదా, అది మనం వండేటప్పుడు చూసుకుని కన్సిస్టెన్సీని అకార్డింగ్గా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. పలచబడనీయద్దు అసలు, పలచబడితే మటుకు అస్సలు బాగుండదు. హోటల్స్లో అక్కడ కొంతప్పుడు సర్వ్ చేసినప్పుడు వాళ్ళు మనంత థిక్గా చేయరు కదా, వాళ్ళు పలచగా చేసేస్తుంటారు. ఆ రోటీలో అది డిప్ చేసుకుని తినడం బాగా కష్టమైపోతుంది. ఇందులో ఈ మధ్య మేము ఎంటీఆర్ గరం మసాలా ఎక్కువ వాడుతున్నాం అండి, అందుకే మీకు కూడా అదే చూపిస్తున్నాను. అది కొంచెం ఎక్కువ టేస్టీగా అనిపిస్తుంది. సో బయటకు వెళ్ళినప్పుడు అదే తెచ్చుకుంటూ ఉంటాము. మా ఇంట్లో వాడేది చాలా తక్కువ, ఓ ప్యాకెట్ తెస్తే 3 నెలలు 4 నెలలు వస్తుంది మాకు. గరం మసాలా వాడడం చాలా తక్కువ, మరీ కొన్నిటికి వేయక తప్పదు అన్న వాటిల్లో వేస్తాం అంతేను. సో ఆల్మోస్ట్ కూర అయితే అయిపోయిందండి. లాస్ట్లో ఒక 2 to 3 table spoons ఇంట్లోదే మలాయి ఉంటుంది కదా, పాల మీద మేగడ తీసింది, అదే కొంచెం ఒక చిన్న కప్లో వేసుకుని కొంచెం స్పూన్ తోటి కలిపి వేసేస్తున్నాను. ఈ మేగడ వేసిన తర్వాత ఎక్కువసేపు కుక్ చేయకూడదు. కుక్ చేస్తే ఏమవుతుందంటే అందులోంచి నెయ్యిలాగా బయటకు వచ్చేసి విరిగిపోయినట్టు పాల మేగడ అలా వచ్చేస్తుంది. అందుకని మేగడ వేసిన తర్వాత మనం యాక్చువల్లీ స్టవ్ ఆఫ్ చేశాక మేగడ వేసుకుంటే ఇంకా మంచిది. ఒకవేళ పొరపాటున మర్చిపోయినా చేసినా కూడా ఒకసారి ఇలా కలిపిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ మేగడ వేసాం కాబట్టి అదేదో పావు గంట ఉడకాలి అన్నది కాన్సెప్ట్ మటుకు ఏమీ లేదు. ఆ మేగడ ఉత్తి మన టేస్ట్ కోసం మనం వేసుకుంటున్నాం అంతేగాని అదేమీ ఉడకక్కర్లేదు, కూరలో కలిసిపోతే చాలు. ఈ కూర ఈ సీజన్ అయిపోయే లోపల మెంతికూర మళ్ళీ దొరకకుండా ఆగిపోతుంది కొన్నాళ్ళకి, ఇంకా ఎంతో టైం లేదు. ఈ లోపల తొందరగా తెచ్చి ఒకసారి ఈ కూర అయితే చేసుకోండి. ఈ సీజన్లో ఒకసారి తినేస్తే మళ్ళీ నెక్స్ట్ సీజన్ వరకు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు మళ్ళీ మేతి మటర్ మలాయ్ చేసుకుంటావా అని మీరు ఎదురు చూడకుండా అయితే ఉండరు. ఇది మటుకు నా గ్యారంటీ. చాలా చాలా టేస్టీ రెసిపీ అండి ఇది, మిస్ అవ్వకుండా అందరూ చేసుకోండి. సో ఇదండి ఈరోజు నా వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. డౌట్లు ఏమైనా ఉంటే కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఏమాత్రం వీలుంటే నేను రిప్లై ఇస్తాను. So please subscribe to my channel Varahi World. Signing off for today.